Hi hello good morning friends, నేను ప్రీతి తెనాలి. పచ్చడి కలిపి పెట్టాను కదా ఫ్రెండ్స్, ఇవాళ మూడో రోజు అయిపోయింది. మొత్తం అంతా తీసాను. మళ్ళీ ఒకసారి నూనె అంతా సరిపోయిందో లేదో చూసుకొని కలుపుదామని. చక్కగా నూనె అంతా పైకి
ఇవాళ 4 రోజులు.
4 అనుకుంటా. నూనె చూసారా ఎలా పైకి వచ్చేసిందో చక్కగా.
వచ్చిందా?
ఇప్పుడు మొత్తం కూడా తీసి ఒక దాంట్లో వేసి కలుపుతాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఇదిగోండి నూనె చూసారా ఎలాగుందో. ఇంకొంచెం నూనె పట్టిద్దేమో, ఇంకా కొంచెం నూనె కలుపుకోవచ్చు మనం. ఈ మొత్తం 7 మానికలు అంటే 14 కేజీలు. ఇంకా కారం ఉప్పు అన్నీ కలిపేసాం కదా, మొత్తం అంతా 17 కేజీలు 18 కేజీలు ఉంటుంది ఇది. చూడు ఉప్పు చూడు కొంచెం సరిపోయిందా, బాగుందా, ఎలా ఉంది? ఇంకో కొద్ది ఉప్పు చూడు. చూడు ఎలా ఉంది, బాగుందా? అది ప్రీతి పచ్చడి కలిపదు కానీ ఇంకా కొంచెం నూనె కలుపుకుందాం ఫ్రెండ్స్. ఒక కేజీ కేజీన్నర నూనె కలుపుకుంటే మస్తుగా ఉంటుంది. పచ్చడి అదిరిపోయింది ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి అదిరిపోయింది.
ఇంకొంచెం నూనె కలిపేసేసి చక్కగా అన్ని డబ్బాల్లోకి ఎత్తేసుకొని స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చక్కగా ఇంకా 2-3 సంవత్సరాలైనా కూడా ఇది పాడవదు, ఎందుకంటే అంత కరెక్ట్గా కలిపాను నేను పచ్చడి. అది చూసారు కదా, మామిడికాయ పచ్చడి మొత్తం అంతా పూర్తయిపోయింది. చాలా బాగుంది. ఇంకా తింటమే ఆలస్యం. రండి తిందురు కానీ, రండి రండి, మామిడికాయ పచ్చడి వేసుకొని వేడివేడిగా అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తినేసేద్దాం.
నన్ను భయపెట్టావు కొలతలు.
ఓకేనా, బాయ్. చక్కగా వేడివేడి అన్నంలో మామిడికాయ వేసుకొని అంత నెయ్యి వేసుకొని అలా ఇలా అని తింటుంటే ఉంటుంది.
నోట్లో ఇలా.
కోవే సరళ గారు గుర్తొస్తున్నారు కదా, ఆమె డైలాగు ఆవకాయ గురించి ఎంత బాగా చెప్పారో అదే ఆవకాయ బాగా చేశాను చూడండి చక్కగా. మీరు కూడా ఇలా ఇళ్ళలో పెట్టుకోండి.
సర్లే సర్లే, అవి తీసి లోపల పెట్టు ముందు.
రీసెంట్గా మన మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో కూడా చక్కగా మామిడికాయ పచ్చడి కలిపి వాళ్ళ కోడలు గారు వాళ్ళ అత్తగారికి పెట్టింది. చూసాను కదా వీడియో. అలాగే నేను కూడా కలిపాను ఫ్రెండ్స్. నేను కూడా చక్కగా ముద్దలు కలిపేసి పెడతాను నెయ్యి వేసి చక్కగా. మాకు నెయ్యి ఇంట్లోదే అనమాట, నెయ్యి బయట నుంచి తెచ్చుకోవసరం లేదు. మా కోడళ్ళ ఇంట్లో, మా కోడలు తెలుసు కదా, రెడ్గా ఉంటుంది అమ్మాయి గాయత్రి, వాళ్ళ ఇంట్లో సొంతంగా అనమాట. ఇంట్లో మజ్జిగ చేసి వెన్న తీసి పక్కన పెట్టింది. అది మొత్తం తెచ్చి నాకే వేస్తుంటాను, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో తినరు, నాకు తెచ్చిస్తుంది ఆ నెయ్యి అనమాట. బయట నుంచి తెచ్చుకోవసరం లేదు. ఆ నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడి వేసుకొని తింటే ఉంటుంది చూడండి, అబ్బబ్బబ్బా. ఇంకా మాంసం కూర కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఓకేనా? బాయ్.